ములుగు జిల్లా జాకారం గట్టమ్మ దేవాలయాన్ని సందర్శించి భక్తులకు కలుగుతున్న సౌకర్యాలు, సదుపాయాల గురించి పరిశీలించిన అదపు అదనపు కలెక్టర్ శ్రీజ. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మేడారం జాతరకు వచ్చే భక్తులకు గట్టమ్మ దేవాలయం వద్ద తాగునీరు, మురుగు మరుగుదొడ్లు, పారిశుధ్యం, విద్యుత్, పార్కింగ్ అన్ని సదుపాయాలు కల్పించాలని అన్నారు. అలాగే భక్తులు కూడా అమ్మవారిని దర్శించుకున్న తర్వాత వెళ్లే గ్రామంలో వ్యర్థాలు ఏమైనా ఉంటే మీకు అందుబాటులో ఉంచిన కవర్లలో వేసుకోవాలని, ప్లాస్టిక్ రహిత జాతరగా మేడారాన్ని తీర్చిదిద్దబోతున్నామని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో జాకారం పంచాయతీ కార్యదర్శి ఎల్లా స్వామి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు ఉందండి. దానికోసం ఫస్ట్ గద్దెల వరకు వెళ్ళడానికి ముందు ప్రతి ఒక్క భక్తులు ఇక్కడ గట్టమ్మ దగ్గర ఫస్ట్ అమ్మవారి ఆశ ఆశీర్వాదాలు తీసుకొని then గద్దెల దగ్గరికి వెళ్ళడం ఆచారం అన్నమాట. సో దానికోసం మన ములుగు జిల్లా వ్యాధ్యమైన మొత్తం పోలీస్ వాళ్ళు, ఐటీడీఏ అందరూ, ఫారెస్ట్ వాళ్ళందరూ కలిసి దీనికోసం వర్క్ చేస్తున్నారు జాతరని సక్సెస్ఫుల్గా చేయ చేయాలని. సో దాని దాంట్లో భాగంగానే మన గట్టమ్మ దగ్గర కూడా మీరు చూసినట్టయితే అంతా శానిటేషన్ వర్క్ కూడా సరిగ్గా జరుగుతుంది. వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ వాష్రూమ్ సదుపాయం ఉంది. అండ్ మేల్ అండ్ ఫీమేల్కి సపరేట్గా టాయిలెట్స్ ఉన్నాయి. అండ్ then drinking water సదుపాయం కూడా ఫెబ్ ఫస్ట్ నుంచి ఏర్పాటు చేస్తాం. కంటిన్యూస్గా డ్రింకింగ్ వాటర్ ఉండేటట్టు మనం ఫ్లోటింగ్ క్రౌడే ఎక్స్పెక్ట్ చేస్తాం. సో రీసెంట్గా ఏమైందంటే ఎగ్జామ్స్ ఉండడం కారణంగా కొంచెం రష్ అనేది ఫెబ్ కంటే ముందే ఎక్కువ అవుతుంది. మనకి three three and half lakh four lakh వరకు వచ్చారు నిన్న. సో ఈ అన్ఎక్స్పెక్టెడ్ క్రౌడ్ అనేది కొంచెం అన్ అనుకున్న దానికంటే ముందుగానే వస్తుంది. సో ఫెబ్ ఫస్ట్ కల్లా అన్ని services, drinking water, sanit and already washrooms అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ అందుబాటులో ఉంటాయి. అండ్ భక్తులకు ఏమి ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి మేము ఆల్రెడీ రెడీగా ఉన్నాం.
మేడం, పార్కింగ్ ఉంది ఇక్కడ దర్శ
పార్కింగ్ కోసం ఆల్రెడీ పోలీస్ వారు, ఆర్ఎన్బి వాళ్ళు and district administration already arrangements చేశారు. ఇది మెయిన్ హైవే ఏరియా కాబట్టి ఎక్కడ పార్కింగ్ చేసుకోవాలి, సో that two vehicles వచ్చి జామ్ అవ్వకుండా చిన్న స్పేస్లో ఎలా పార్కింగ్ చేయాలనేది కూడా ఆల్రెడీ పోలీస్ వాళ్ళు ఏరియాస్ అరేంజ్ చేశారు. జస్ట్ that ఇది చాలా బిఫోర్ జాతర, అంటే ఎగ్జాక్ట్లీ ఇంకా వన్ మంత్ దాకా ఉంది మనకి. సో లోకల్ అడ్జస్ట్మెంట్లో వాళ్ళు ఇక్కడ పార్క్ చేసుకుంటున్నారు. బట్ ఫెబ్ ఫస్ట్కి ఫిఫ్త్ వరకు మిగతావన్నీ స్ట్రీమ్ లైన్ అవుతాయి అవన్నీ పార్కింగ్ సదుపాయం కూడా చెప్తున్నాను కదా, just one month before crowd expect చేస్తున్నారు.
త్రాగునీటికి ఎలాంటి
గట్టమ్మ దగ్గర క్రౌడ్ అనేది జస్ట్ గట్టమ్మని చూసుకొని అమ్మవారి దగ్గర కొబ్బరికాయ అది కొట్టేసుకొని then గద్దెల దగ్గరికి వెళ్ళిపోతారు. మీరు చూస్తే మేడారం జాతర చుట్టుపక్కల మొత్తం కమ్యూనిటీ టాయిలెట్స్ అవైలబుల్ ఉంటాయి, డ్రింకింగ్ వాటర్ అవైలబుల్ ఉంటాయి. ప్రతి ఒక్క హ్యాండ్ పంప్ని ఫ్లష్ చేసి రెడీగా ఉంచాం. గట్టమ్మ దగ్గర జస్ట్ వాళ్ళ halt period maximum ten to fifteen minutes అంతే, చూసేసుకొని వెళ్ళిపోవడమే జరుగుతుంది. దానికోసం ఫెబ్ ఫస్ట్ నుంచి డ్రింకింగ్ వాటర్ అన్ని అందుబాటులో ఉంటాయి.
భక్తులకు మీరు ఇచ్చే సూచన?
సూచన అంటే ముందుగా అయితే మీరు ప్లాన్ చేసుకున్నంత రోడ్ అవన్నీ ఒక మ్యాప్ అనేది ఆఫ్లైన్ మ్యాప్ పెట్టుకోండి. సో that మీకు ఇబ్బంది ఉండదు వెళ్తున్నప్పుడు దారిలో దారి పొడుగుతున్నా ఇది కాకపోతే ఆల్టర్నేట్ రూట్ ఏంటి అది అని తెలుసు తెలుసుకోవడానికి. అండ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున అండ్ పోలీస్, ఐటీడీఏ, ఫారెస్ట్ వీళ్ళందరి తరపున కూడా మేము ఆల్రెడీ స్టాఫ్ ఉన్నారు, dedicated staff for all the services. Reach out చేయండి మీకు ఏమన్నా ఎక్కడైనా. అక్కడ హెల్త్ క్యాంప్స్ ఉన్నాయి, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి, వాష్రూమ్స్ ఉన్నాయి. క్యూ లైన్స్లో ఇబ్బంది అవుతుందంటే అక్కడ ఎండోమెంట్స్ వాళ్ళు వేరే డిజేబుల్డ్ అన్న ఓల్డ్ ఏజ్ వాళ్ళు వస్తే వాళ్ళకి వీల్ చైర్స్ ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి. జస్ట్ రీచ్ అవుట్ చేయండి అక్కడ ఉన్న అఫీషియల్ స్టాఫ్ వాళ్ళందరూ మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నారు. సో ఫస్ట్ థింగ్ అఫీషియల్ ఇది ఆఫ్లైన్ మ్యాప్స్ ఒకటి మీరు అందుబాటులో పెట్టుకొని, అండ్ సెకండ్ థింగ్ వస్తున్న భక్తులందరికీ మేము నో ప్లాస్టిక్ మేడారంగా ఈసారి రెజల్యూషన్ తీసుకున్నాం. సో మా తరపు నుంచి రిక్వెస్ట్ మీకేంటంటే, మేము మా పని చేస్తూ ఉంటాం, కానీ ఆ పని ఇబ్బంది ఎలా అవుతుందంటే మీరు వేసే ప్లాస్టిక్ గ్లాసులు కానివ్వండి, లేకపోతే ప్లాస్టిక్ ప్లేట్లు కానివ్వండి, ప్లాస్టిక్ బ్యాగ్స్ కానివ్వండి, ఎక్కడ పడితే అక్కడ పడేయడం వల్ల ఎంత లేబర్ ఎంత కష్టపడినా మేము ఎంత కష్టపడినా అది దాన్ని ఇక్కడ అక్కడ ఇది మొత్తం wild life sanctuary area. So ఆ ఏరియాలో మీరు ప్లాస్టిక్ పడేయడం వల్ల మళ్ళీ తర్వాత జనరేషన్స్కి అక్కడున్న జంతువులకి అందరికీ ఇబ్బంది కలుగుతుంది. సో యాజ్ అ రెస్పాన్సిబుల్ భక్తుల్లాగా మీరు బిహేవ్ చేయండి. మీ చెత్తని మీరే కూర్చున్న దగ్గర మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు అదంతా మేము మా తరపు నుంచి కూడా ఒక బ్లాక్ బ్యాగ్ మీరు మీరు ఏదైతే చెత్త జనరేట్ చేస్తారో దాన్ని మళ్ళీ ఆ బ్యాగ్లో పెట్టేసి అక్కడ పెట్టేసి వాళ్ళు లిఫ్ట్ చేస్తారు. సో ఇలాంటి ఫెసిలిటీస్ కూడా మేము ఫెబ్ ఫిఫ్త్ నుంచి అందుబాటులో ఉంటాయి. బట్ మీ తరపున నుంచి కూడా యాజ్ ఎ రెస్పాన్సిబుల్ భక్తుల్లాగా భక్తురాల్లాగా బిహేవ్ చేయాలని మేము కోరుకుంటున్నాము.
ఒక చిన్న సబ్మిషన్ మేడం ఇప్పుడు.
కలెక్టర్ గారి దృష్టిలో ఉందండి చింతలెక్స్ రోడ్ అన్నీ ఆల్ మీరు చూసినట్టయితే చాలా యుద్ధ ప్రతిపాదికన ఆల్మోస్ట్ అన్ని వర్క్స్ ఫినిష్ అయిపోయాయి. రోడ్ కూడా చాలా స్మూత్గా ఉంది. మనకి మేజర్ టర్నింగ్స్ మీరు అన్నట్టే చింతల్ క్రాస్ రోడ్స్ ఇవి అవి ఆల్మోస్ట్ అయిపోయే దశలో ఉన్నాయి. వన్ ఆర్ టూ డేస్ అంతే. సో క్యూరింగ్ ఉంటుంది, ప్రొసీజర్ జస్ట్ అవి కానీ మోస్ట్లీ అందుబాటులో ఉంటాయి. మోస్ట్లీ వెనస్డే కల్లా అయితే ఈ వెనస్డేకి ఎటువంటి ఇబ్బందులు ఉండదు. బ్యారికేడింగ్ అలాంటివన్నీ పోలీస్ వాళ్ళు కూడా కంటిన్యూస్గా నిగరాని పెడుతున్నారు. ఎక్కడెక్కడ బ్యారికేడింగ్ చేస్తే ప్రజలకు ఇబ్బంది ఉండకుండా ఉండాలని చూస్తున్నారు. మీరు చూసినట్టయితే రెడ్ స్టిక్కర్స్ కూడా ఉంటాయి, radium stickers, so that blind turns ఏమన్నా ఉంటే ఐడెంటిఫై చేసి రెడ్ స్టిక్కర్స్ కూడా పెట్టాము. సో that accidents ఏవి రాత్రి టైంలో రిటర్న్ అవుతారు భక్తులు, లేకపోతే రాత్రి టైంలో అవచ్చు. సో అలాంటివి ఏమి ఉండకుండా వాళ్ళ తరపున కూడా అన్ని చర్యలు తీసుకుంటున్నాం.
Thank you madam.